హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇన్ని రోజులు కొన్ని షార్ట్స్ అయితే అప్లోడ్ చేశాను. ఇంక ఇప్పుడైతే లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. కొన్ని నెలలే అయిపోయింది లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయక. ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అండి. ఇంకా సండే రోజు సంకష్టహర చతుర్థి ఉంది కాబట్టి ఆ రోజు తొందరగానే పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. మార్నింగ్ వీడియోస్ అయితే ఏం షూట్ చేయలేదు. నా పనంతా అయిపోయిన తర్వాత పూజ అది కంప్లీట్ చేసుకున్న తర్వాత అయితే వీడియో షూట్ చేశాను అనమాట. డైలీ అనుకుంటున్నాను ఇవాళ స్టార్ట్ చేద్దాం, ఇవాళ స్టార్ట్ చేద్దాం వీడియోస్ అని, కానీ ఏ రోజుకి ఆ రోజు అస్సలు మర్చిపోయినట్టు అయిపోయిందనమాట. చాలా నెలలు అయిపోయింది కదా గ్యాప్ వచ్చేసరికి వీడియోస్ ఎలా షూట్ చేయాలి, మళ్ళీ అంతా కొత్త స్టార్ట్ చేసినప్పుడు, కొత్త ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఎలా ఉంటుందో అలా అనిపించింది అనమాట. ఇంకా ఇవాళ ఎలాగైనా సరే స్టార్ట్ చేయాలి, ఇలాగే రోజు అనుకుంటూ డిలే అయిపోతుందని చెప్పి అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఇది చూడండి, ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయలేదు, డైరెక్ట్ వంటే చేసేద్దామని చెప్పేసి రైస్ కడిగి పెట్టాను. అలాగే పప్పు కూడా కడిగి పెడుతున్నాను అనమాట. పాలకూర పప్పు చేద్దామని చెప్పి అయితే పాలకూర ఆల్రెడీ కడిగి పెట్టేశాను అనమాట. అంతా ఏరి వాటర్లో వేసి పెట్టేశాను. కాసేపు నానుతుంది కదా, సాల్ట్ వాటర్ వేసి పెట్టాను అనమాట. అంతలోపు పప్పు కూడా నానుతుందని చెప్పి పప్పు కడిగి పెట్టాను. ఇంక ఇప్పుడైతే వాటర్లో నుండి తీసి మొత్తం ఒక బౌల్లోకి వేసేసి పెడతాను అనమాట. వాటర్ అంతా కారిపోతే మనం కట్ చేయడానికి ఈజీగా ఉంటుంది కదా, నేను అలా చేస్తాను అనమాట. ఇంకా పాలకూర అంతా ఏరి పక్కన పెట్టేసి ఇంకా వాటర్లో నుండి తీసి పక్కన పెట్టేసి కట్ చేస్తానండి. ఇంకా పాలకూర అంతా కూడా చిన్నగా ఇలా కట్ చేసి పప్పులో అయితే వేస్తున్నాను. ఇంకా పప్పు ఉడికిందనుకోండి, ఇక పోపు పెట్టేస్తే అయిపోతుందన్నమాట. ఇంకా ఇన్ని డేస్ వీడియోస్ అయితే ఏ రోజుకి ఆ రోజు చేద్దాం అనుకున్నాను, ఇంకెందుకో కొంచెం ఇంట్రెస్ట్ తగ్గిపోయినుండే ఆ మధ్య, చేయలేదు. ఇంక ఇక్కడ చూడండి, కుక్కర్ మన వాచర్ అయితే ఖరాబ్ అయిపోయిందనమాట. అయితే ఇంకోటి తీసుకొచ్చాను కొత్తది. అదేంటంటే చాలా టైట్గా ఉంది, పెట్టేటప్పుడు చాలా భయం అనిపిస్తుంది అనమాట. బాగా టైట్గా ఉంది, కాకపోతే బాగుందనమాట. కొంచెం ఒక 2-3 సార్లు వాడితే కొంచెం ఏమన్నా లూజ్ అవుతుంది కావచ్చు. ఇంకా కొంచెం హార్డ్గా పెట్టాల్సి వస్తుంది. ఇంకా పప్పు అయితే ఉడికిందండి. పప్పు ఉడికిన తర్వాత అందులో ఏమంటారు కారం అలాగే సాల్ట్ వేసాను. పోపు పెట్టడానికి అదే కుక్కర్ని కొంచెం కడిగేసి ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి, కరివేపాకు, కొద్దిగా పసుపు వేసి పోపు అయితే పెట్టేశానండి. పాలకూర పప్పు అయితే చాలా ఇష్టంగా తింటారు మా పిల్లలు. సో అందుకని చెప్పేసి పాలకూర పప్పు అయితే చేస్తున్నాను అనమాట. సో పోపు పెట్టేశాను, పప్పు అయితే అయిపోయింది. ఇంకా నేనైతే పప్పు ఉడకగానే కొంచెం తీసి పెట్టుకుంటాను. నాకు ఇలా సప్పడి పప్పు అంటే చాలా ఇష్టము. అందులో కొంచెం సాల్ట్ వేసుకొని తింటాను అనమాట. కొద్దిగానే తీసి పెడతాను. సో ఇలా చేసుకోవడం నాకు చాలా ఇష్టం. కొంచెం ఒక 2 ముక్కలకైతే బాగుంటుందని. ఇంకా తర్వాత పప్పు అయితే బాగా ఉడికిపోయిందండి. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేసి ఇంకా కిచెన్లో అంతా కూడా ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసేసి రైస్ ఆన్ చేసేస్తే ఇంకా వేడివేడిగా అన్నం తినేయడమే. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు కాబట్టి అన్నం తొందరగా తినేసేద్దామని చెప్పేసి అయితే వంట కూడా తొందరగా చేసేసాను. ఇప్పుడు టైం వచ్చేసి 11:30 ఆర్ 12 అవుతుంది, చూసుకోలేదన్నమాట. సో నేను వీడియో షూట్ చేసినప్పుడు అది నేను వాయిస్ ఓవర్ తర్వాత ఇస్తున్నా కదా, నాకు అంత ఐడియా లేదు. ఇంచుమించు ఆ టైంలో మేము తొందరగా తినేసాం కాబట్టి 11:30 12 ఆ మధ్యలో అయితే వంట అయిపోయిందండి. ఇంక ఇక్కడ వచ్చేసి రైస్ అయ్యేలోపు ఒక బ్లౌజ్ ఉంది కట్ చేసుకోవాలి. అంటే నాదే చాలా ఇయర్స్ అనమాట. అంటే అది కొంచెం పట్టు శారీది చూసారు కదా, ఈ శారీస్ అప్పట్లో బాగా ఫేమస్, బాగా చాలామందికి ఉన్నాయి ఇవి, చాలా వరకు అందరికీ ఉన్నాయి. అయితే దీనికి వర్క్ వేసాను అనమాట, వర్క్ వేయించుకున్నాను. హెవీగా ఉంది. ఆ శారీ కట్టుకోవాలంటే ఆ బ్లౌజ్ తప్ప ఇంకా దానికి ఏది మ్యాచ్ కాదు. చిన్న చిన్న వాటికి వెళ్ళాలన్నా కూడా అదే బ్లౌజ్కి ఆ శారీ కట్టుకోవాల్సి వస్తుంది, ఆ బ్లౌజ్ వేసుకోవాల్సి వస్తుంది. ఇంక ఇది లోపల మొన్నంతా బీరువా మొత్తం కూడా నీట్గా సదురుతామని తీసినప్పుడు బ్లౌజ్ కనిపించింది. ఇంకా కుట్టేసుకుంటే సింపుల్గా, అది చీర చాలా ఇయర్స్ అయింది కదా, కొంచెం పాతగా అయిపోయింది. ఇట్లనే చిన్న చిన్న ఫంక్షన్స్కి ఎటైనా బయటకు వెళ్ళినప్పుడు అలా కట్టుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి ఇంకా దాని బ్లౌజ్ అయితే కుడదామని చెప్పేసి అయితే కుడుతున్నా అనమాట. ఇంకా దానికోసం లైనింగ్ అది తెచ్చి నానబెట్టేసి పెట్టాను. అది కొంచెం ఐరన్ చేసి కట్ చేద్దామని చెప్పేసి వంట అయ్యి తినేలోపు ఈ పని కంప్లీట్ అయిపోతుంది కదా, కుట్టేసుకోవచ్చు అని చెప్పేసి అయితే ఐరన్ చేసి పెట్టాను. ఇంకా లంచ్ చేసిన తర్వాత ఇక్కడైతే కట్ చేస్తున్నాను అనమాట బ్లౌజు. ఇంకా నా బ్లౌజెస్ అయితే నేనే స్టిచ్చింగ్ చేసుకుంటాను ఎక్కువ, దాదాపుగా నేనే స్టిచ్ చేస్తాను, అసలు బయట ఇవ్వను. సో ఇంకా కట్ చేసి పెట్టేసింది అనుకోండి, రేపు కుట్టుకోవచ్చు అనమాట. మిషన్ ఏంటంటే ఇంట్లో లేదు, మిషన్ వచ్చేసి నాకు షాప్లోనే ఉంది, పార్లర్లోనే. ఖాళీ టైంలో అలా కుడుతూ ఉంటాను అనమాట. కాబట్టి ఇంక అక్కడే పెట్టేసాను. ఎక్కువ శాతం నేను అక్కడే ఉంటా కదా ఇంట్లో కంటే, అందుకని చెప్పేసి అక్కడే. ఇంక ఇదైతే కట్ చేసి పెట్టుకున్నాను అనుకోండి, రేపు వెళ్ళిన తర్వాత కుట్టేసుకోవచ్చు అని చెప్పేసి అంతా కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంక ఇది తీసి పెట్టి కూడా చాలా డేస్ అయిందండి, అస్సలు కుదరట్లేదు. ఏ రోజుకి ఆ రోజు అనుకుంటున్నాను, ఇంకా వేరే ఏదేదో కుడుతున్నాను కానీ ఈ బ్లౌజ్ అయితే కుట్టుకోవట్లేదు. ఇంక ఇప్పుడైతే ఖాళీగా ఉన్నాను అనమాట. ఇంకా గుర్తొచ్చింది, కట్ చేసి పెట్టానంటే ఆటోమేటిక్గా కుట్టుకోవచ్చు అని చెప్పేసి. నేనేంటంటే ఎప్పుడైతే బ్లౌజ్ కుడతా అనుకుంటానో అప్పుడే కట్ చేస్తాను అనమాట. నేను ముందుగా కట్ చేసి పెడితే నాకు బ్లౌజ్ కుట్ట అంత ఇంట్రెస్ట్ ఉండదు, అది ఎందుకో సెట్ అయినట్టు అనిపించదు అనమాట. ఎప్పటికప్పుడు కట్ చేసి కుడితేనే బాగుంటుంది. కాకపోతే ఇది ఇవాళ ఈవినింగ్ కట్ చేస్తే మిషన్ షాప్లో ఉంది కదా, ఇక రేపు మార్నింగ్ పని చూసుకొని ఇంకా నేను షాప్కి వెళ్ళేసరికి టైం అవుతుంది. ఇంక ఇప్పుడు అసలే మ్యారేజ్ సీజన్ కాబట్టి కొంచెం ఎక్కువ తొందరగా వెళ్ళాల్సి వస్తుంది, లేట్ అవుతుందన్నమాట. ఇంకా షాప్లో కట్ చేయడం అంటే కుదరదనమాట. ఇంకా అందుకనేసి ఎక్కువ నేనైతే ఇంట్లోనే కట్ చేస్తాను. స్టిచ్చింగ్ ఏ చేయాలనుకున్నా నైట్ అలా కట్ చేసి పెట్టుకుంటాను. లేదంటే మార్నింగ్ కొంచెం తొందరగా పని కంప్లీట్ చేసుకొని కట్ చేసుకొని అయితే షాప్కి తీసుకెళ్తాను అనమాట. ఇంకా ఇప్పుడైతే కొంచెం ఏం పని అయితే లేదు, కట్ చేసి పెట్టేస్తాను అనుకోండి. ఇవాళ సండేనే ఇంట్లోనే ఉంటాను అనమాట. ఇంకా వేరే చిన్న చిన్న పనులన్నీ చేయొచ్చు. నాకేంటంటే ఎప్పుడైతే ఏదన్నా పని చేయాలి అనిపిస్తుందో ఇంట్రెస్ట్ అప్పుడే చేస్తాను. ఇంకా లేదు తర్వాత అనుకున్నా అనుకుంటే ఇంకా అది అదే డిలే అయిపోతుంది. అంతకంటే ఎక్కువ వేరే పనులన్నీ చేస్తాను కానీ అది మాత్రం చేయలేకపోతాను. అందుకే ఇంకా అది అంతే అశ్రద్ధ అయిపోతూ ఉంటుంది అనమాట. ఇక అది ఆ పక్కన పెడితే ఇంకా మళ్ళీ దాని ధ్యాస వచ్చేదాకా అది గుర్తు కూడా ఉండదు నాకు. ఇంక ఇది తీసుకొచ్చి లైనింగ్ కూడా తీసుకొచ్చి 1 మంత్కి ఎక్కువనే అయిపోయిందండి. దీంతో పాటు అయితే ఇంకో శారీ తీసుకొచ్చిన అనమాట. దానికి బ్లూ కలర్ లైనింగే రావాలి. ఇంకా అది కుడదామని చెప్పేసి దానికి వేసాను. మళ్ళీ ఇది అక్కడనే పక్కకు పెట్టాను. కొన్ని ఎందుకో ఏ టైంకి ఏది కావాలో అది. దీని తర్వాత ఎన్ని బ్లౌజెస్ అవి స్టిచ్ చేశాను కానీ ఇదైతే అక్కడనే పక్కన పెట్టాను. ఎందుకంటే ఇప్పట్లో కట్ట కదా, ఇప్పట్లో కట్ట కదా అనేసి ఇంకెప్పటికప్పుడు దాన్ని పక్కన పెడుతున్నాను. ఇది ఇవాళ ఎట్లా అయినా సరే కట్ చేయాలి అనేసి కంపల్సరీగా తీసి పెట్టానమాట. ఇంకా లేదు అంటే ఇది అంతే, ఇంకా అది అటే పోతుంది. ఎప్పుడు అయినా ఆ శారీ కట్టుకోవాలనిపించినప్పుడల్లా బ్లౌజ్ అయ్యో కుట్టుకుంటే బాగుండేది అనిపిస్తుంది. ఇక అది అట్లా ఇవాళ ఎలాగైనా సరే ఇంకేవి లేవు, వేరే పనులు ఏవి లేవు, ఈ పని కంప్లీట్ చేసేద్దామని చెప్పేసి అయితే కట్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ చూడండి <clears throat> హ్యాండ్కి అయితే కొంచెం అతుకు పడుతుందన్నమాట. ఇది కట్ చేసిన తర్వాత లంచ్ చేసి కాసేపు పడుకొని ఆ తర్వాత ఈవినింగ్ కొంచెం పనులు ఉన్నాయి, ఆ పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి. ఇంకా వీడియోస్ చాలా డేస్ అయిపోయింది కదా పోస్ట్ చేయక, దానివల్ల ఏంటంటే వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించిందండి. నేను యాక్చువల్గా ఒక 2-3 డేస్ ముందు నుంచి నేను వీడియోస్ షూట్ చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను. జలుబు వల్ల వాయిస్ చాలా అసలు మాట్లాడడానికి రాలేదు. ఇప్పుడు కూడా కొంచెం వాయిస్ కొంచెం చేంజే ఉంది. కానీ డైలీ అనుకుంటూ ఇలాగే డిలే అయిపోతుంది. ఇవాళ ఎలాగైనా చేద్దామని చెప్పి అయితే వీడియో షూట్ చేశాను. ఇంకా మానిటైజేషన్కి ముందు చాలా బాగా చేశాను. మానిటైజేషన్ తర్వాతే కొంచెం గ్యాప్ ఇస్తూ ఉన్నాను. నేను వీడియోస్ కొంచెం మంచిగా యాక్టివ్గా చేస్తున్న టైంలోనే ఏదో రకంగా ఏదో ఇబ్బంది రావడం వల్ల దాన్ని ఒక 2-3 డేస్ డిలే చేసిందంటే ఇంకా అది అంతే, మళ్ళీ పోస్ట్ చేయాలంటే ఇంట్రెస్ట్ అనిపించట్లేదు. సో ఇంక ఇక్కడ నుంచి అయితే కంటిన్యూగా పోస్ట్ చేయాలని అయితే అనుకుంటున్నాను. సో ఇది కటింగ్ అయిపోయిందండి. లైనింగ్ అది అండ్ అదేంటి బ్లౌజ్ పీస్ కూడా నేను జాయింట్ చేసేసాను. గమ్తో జాయింట్ చేసి ఐరన్ చేసేసాను అనమాట. ఐరన్ చేసి పెట్టేశాను అనుకోండి, ఇంకా మనకి లైనింగ్ స్టిచ్ చేసే అవసరం ఉండదు. ఇలా అయితే నీట్గా వస్తుంది. అంతకుముందు ఏంటంటే మొత్తం చుట్టూ కూడా నేను స్టిచ్ చేసి లైనింగ్ జాయింట్ చేసేదాన్ని. ఇంక ఇప్పుడు ఇలా గమ్తో అతికేయడం వల్ల నీట్గా వస్తుంది. కొన్ని వీడియోస్లో చూసానమాట, ఇంక అప్పటి నుండి ఇలాగే చేస్తున్నాను. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో.